కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ని వదులుతుందండి. అదేంటంటే NPS vatsalya scheme. ఇది ఈ నెల 18వ తేదీన ప్రారంభానికి రాబోతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వారు అనౌన్స్ చేశారు. ఈ అదిరిపోయే బెనిఫిట్స్ తమ పిల్లల ఫ్యూచర్ బంగారంలా ఉంటుందని చెప్తున్నారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు. పిల్లల ఉన్నత స్థాయిని స్థిరపడాలని భావిస్తుంటారు. అందుకోసం తల్లిదండ్రులు కష్టపడుతూ పిల్లల భవిష్యత్తును బంగారు బాటలు వేస్తుంటారు. ఏ కష్టము రాకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటుంటారు. వాళ్లకు ప్రయోజకులుగా ఎదిగిన రోజు పేరెంట్స్ ఆనందాలకు అద్దె ఉండదు, అంతలా సంబరపోతుంటారు. పిల్లలకు మంచి విద్యను అందిస్తుంటారు. ఆస్తిపాస్తులు కూడా కూడబెడుతుంటారు. కొందరు తల్లిదండ్రులు బిడ్డల భవిష్యత్తు కోసం పలు పథకాల్లో ఇన్వెస్ట్ కూడా చేస్తుంటారు. ఆడపిల్లల చదువుకు, పెళ్లిళ్ళ ఖర్చులకు, భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండేందుకు ముందుగానే పెట్టుబడులు పెడుతుంటారు. మరి మీరు కూడా మీ పిల్లల ఫ్యూచర్ కోసం పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారా? అయితే మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. పిల్లల కోసం NPS vatsalya స్కీమును తీసుకొచ్చింది. ఇందులో చేరితే భారీ ప్రయోజనాలను అందుకోవచ్చని చెప్తున్నారు. ఈ పథకాన్ని ఈ నెల 18వ తేదీన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రారంభించనున్నారు. మరి ఈ స్కీమ్లో చేరేందుకు పిల్లల వయసు ఎంత ఉండాలి, బెనిఫిట్స్ ఏంటి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజల కోసం అద్భుతమైన అవకాశాలను ప్రవేశపెడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లల కోసం సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ను కూడా గతంలో తీసుకొచ్చింది. మంచి రాబడిని అందిస్తున్నది. ఆడపిల్లలు పుట్టారని బాధపడే తల్లిదండ్రులకు మహాలక్ష్మి పుట్టిందనుకునేలా చేస్తుందండి ఈ స్కీమ్. ఇప్పుడు అమ్మాయిల కోసం NPS vatsalya స్కీమును ముందుకు తీసుకొచ్చింది. ఈ ఏడాది పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టి కేంద్రం పిల్లలకు ఆర్థిక భద్రత కల్పించేందుకు ఈ పథకాన్ని ప్రకటించినట్టు చెప్తున్నారు. పిల్లల ఫ్యూచర్ కోసం దీర్ఘకాలం పాటు ఇన్వెస్ట్ చేయాలనుకునే తల్లిదండ్రులకు ఇది బెస్ట్ స్కీమ్ అంటున్నారు నిపుణులు. ఇప్పుడు ఈ పథకాన్ని సెప్టెంబర్ 18వ తేదీన ప్రారంభించనున్నారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. పథకాన్ని లాంచ్ చేసిన తర్వాత విధి విధానాలు వెల్లడించుతున్నారు చెప్తున్నారు. NPS vatsalya స్కీమ్లో 18 ఏళ్లలోపు బాలబాలికల పేరిట ఖాతా తెరవచ్చని చెప్తున్నారు. తల్లిదండ్రులు లేక సంరక్షకులు వారి పిల్లల పేరిట అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. పిల్లలు మేజర్లు అయ్యాక ఆ ఖాతాను సాధారణ ఎన్పిఎస్ ఖాతాగా మారుస్తారు. నేషనల్ పెన్షన్ స్కీమును మరింత విస్తరింపజేసేందుకు NPS vatsalya పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా కాంపౌండింగ్ ప్రయోజనాలు పొందవచ్చు. అంటే వడ్డీ పైన వడ్డీ లభిస్తుంది అన్నమాట. మైనర్లుగా ఉన్నప్పుడే ఈ ఖాతా తీసుకోవడం వల్ల రిటైర్మెంట్ నాటికి పెద్ద మొత్తంలో డబ్బు చేతికి అందుతుందని చెప్తున్నారండి. సాధారణంగా ఎన్పిఎస్ స్కీములో టైర్ 1, టైర్ 2 అనే రెండు ఖాతాలు ఉంటాయట. టైర్ 1 ప్రాథమిక పింఛన్ అకౌంట్, ఇందులో చేరినప్పుడు విత్డ్రాలపై పరిమితులు పెడతారట. ఇక టైర్ 2 అనేది స్వచ్ఛంద పొదుపు పథకం. రిటైర్మెంట్ తర్వాత అంటే 60 ఏళ్ళు వచ్చాక ఎన్పిఎస్ నిధిలో 60% డబ్బులు ఒకేసారి తీసుకోవచ్చు. మిగిలిన 40%తో యాన్యుటీ పథకం కొనుగోలు చేయాలి. దీని ద్వారా నెల నెల చేతికి పెన్షన్ వస్తుందని చెప్తున్నారు. ఇందులో పెట్టుబడి పెట్టడం ద్వారా ఆదాయ పన్ను చట్టం 1961లోని సెక్షన్ 8 CCD 1B ద్వారా 50,000 వరకు పన్ను మినహాయింపు క్లెయిమ్ను చేసుకోవచ్చు. ఇది సెక్షన్ 8C కింద 1,50,000 రూపాయలకు అదనం. అంటే NPS vatsalya స్కీమ్లో ఇన్వెస్ట్ చేస్తే దాదాపు 2 లక్షల వరకు పన్ను మినహాయింపు పొందవచ్చని చెప్తున్నారు. మరి ఇది ఆడపిల్లలు మరియు మగపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులకి మంచి బెనిఫిట్ అనే చెప్పుకోవాలండి. మరి ఈ విషయమే ముందు ముందు ఈ స్కీమ్ మీద ఎలాంటి అప్డేట్ వదులుతారో నేను తప్పక మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు అందాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదన్నా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.